Hi, welcome to UTV. చీకటి రాత్రి, ఆకాశంలో హెలికాప్టర్ల భయంకరమైన శబ్దం, దూరంగా పేలుళ్ళు, మంటలు, నగరమంతా విద్యుత్ కోత. మడూరో ప్యాలెస్ చుట్టూ సైనికులు దూసుకొచ్చి నిద్రలో ఉన్న అధ్యక్షుణ్ణి చుట్టుముట్టడం. ఇది సినిమా సీన్ కాదు. జనవరి 3, 2026న అమెరికా సైనికులు వెనిజులాలో చేసిన నిజమైన ఆపరేషన్. అమెరికా అధ్యక్షుడు Donald Trump ఆదేశాలతో జరిగిన ఈ దాడి ప్రపంచాన్ని షాక్కి గురిచేసింది. మడూరో మరియు అతని భార్య సిలియా ఫ్లోరెస్ ను పట్టుకుని న్యూయార్క్ జైలుకు తరలించారు. ఈ ఘటన ఎలా జరిగింది? అమెరికా ఎలా ప్లాన్ చేసింది? సరళంగా కళ్లకు కట్టినట్టు మీకోసం. ఈ సంఘటన వెనిజులా రాజకీయ సంక్షోభానికి కొత్త మలుపు ఇచ్చింది. దశాబ్దాలుగా మాదక ద్రవ్యాల రవాణా, టెర్రరిజం ఆరోపణలు ఎదుర్కొంటున్న మడూరోను అమెరికా ఎలా క్యాప్చర్ చేసింది? ఇక్కడ పాయింట్ టు పాయింట్ వివరాలు, అమెరికా ప్లానింగ్, మాస్టర్ ప్లాన్ ఎలా రచించారు అనేది ఒకసారి చూద్దాం. అమెరికా ఈ ఆపరేషన్ ను నెలల తరబడి ప్లాన్ చేసింది. 2020 నుంచి మడూరోపై మాదక ద్రవ్యాల రవాణా, నార్కో టెర్రరిజం ఆరోపణలు ఉన్నాయి. అమెరికా జస్టిస్ డిపార్ట్మెంటు మడూరోను కార్టెల్ ఆఫ్ the Sons అనే మాదక మాఫియా గ్రూప్ లీడర్ గా గుర్తించారు. ట్రంప్ అధికారంలోకి వచ్చిన తర్వాత వెనిజులా ఆయిల్ రిజర్వులు, మడూరో రిజైమ్ బలహీనతలను టార్గెట్ చేసి ప్లాన్ రెడీ చేశారు. CIA, NSA intelligence ద్వారా మడూరో స్థానం, సెక్యూరిటీ డీటెయిల్స్ సేకరించారు. 20 ఎయిర్ బేస్ల నుంచి 150కి పైగా విమానాలు, డెల్టా ఫోర్స్ సైనికులు సిద్ధం చేశారు. ఈ ప్లాన్లో వెనిజులా అపోజిషన్ లీడర్లు, స్థానిక ఇన్ఫార్మర్లు కూడా సహకరించారని ఊహాగానాలున్నాయి. ట్రంప్ మాటల్లో వెనిజులాను సేవ్ చేయడం కోసం ఈ ఆపరేషన్ అంటున్నారు. జనవరి 3, 2026 తెల్లవారుజామున 2:01 ఆపరేషన్ అబ్సల్యూట్ రిజాల్వ్ మొదలయ్యింది. కారాకస్ నగరం మధ్యలో ఆకస్మికంగా విద్యుత్ కోత, రోడ్లు చీకట్లలో మునిగిపోయాయి. ప్రజలు భయంతో ఇళ్లల్లోకి పరిగెత్తారు. ఆకాశంలో అమెరికా ఫైటర్ జెట్లు గర్జిస్తూ వచ్చి వెనిజులా సైనిక బేస్లపై బాంబులు వేశాయి. మంటలు ఆకాశాన్ని ఎర్రగా మార్చాయి. పొగలు నగరాన్ని కప్పేశాయి. రష్యా నుంచి కొన్న ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్లు ధ్వంసమయ్యాయి. ఈ దాడి 30 నిమిషాల్లోనే జరిగింది. కానీ దాని శబ్దం, మంటలు కారకస్ ప్రజలకు భయానక దృశ్యంగా మిగిలాయి. సైనికులు రోడ్లపై పరుగులు తీస్తూ ఆకాశంలో హెలికాప్టర్లు సర్కిల్స్ చేస్తున్న దృశ్యాలు కళ్లకు కట్టినట్లు ఉన్నాయి. డెల్టా ఫోర్స్ సైనికులు హెలికాప్టర్లలో దిగి మడూరో నివాసం వైపు దూసుకెళ్లారు. చీకటి రాత్రి సైనికులు బ్లాక్ యూనిఫామ్ ధరించి నైట్ విజన్ గాగుల్స్ తో ముందుకు సాగారు. తలుపులు బ్లోటాచ్ తో కట్ చేసి లోపలికి ప్రవేశించారు. మడూరో మరియు భార్య నిద్రలో ఉన్నప్పుడు వారిని చుట్టుముట్టారు. ఎటువంటి పోరాటం లేదు. కానీ మడూరో ముఖంలో ఆశ్చర్యం, భయం స్పష్టంగా కనిపించాయి. సైనికులు వారిని హ్యాండ్ కప్ వేసి హెలికాప్టర్లలో ఎత్తుకుపోయారు.
ఈ సీన్ ప్యాలెస్ లోపల లైట్లు ఆరిపోయి సైనికులు గన్లు పట్టుకొని రూమ్లోకి దూరడం, మడూరో బెడ్ మీద నుంచి లేచి చూస్తున్న దృశ్యం సినిమాల్లో కూడా అరుదైన డ్రామాలా అనిపిస్తుంది. అమెరికా సైనికులకు ఎలాంటి నష్టం లేదు, కానీ వెనిజులా వైపు కొంతమంది మరణాలు సంభవించాయని రిపోర్టులు చెబుతున్నాయి. అరెస్టు తర్వాత మడూరో దంపతులను మొదట యుఎస్ఎస్ ఈవో జీమా అనే యుద్ధ నౌకకు తరలించారు. అక్కడి నుంచి గ్వాంటానమో బే ద్వారా న్యూయార్క్లోని స్టీవర్ట్ ఎయిర్ నేషనల్ గార్డ్ బేస్ కు విమానంలో తీసుకొచ్చారు. బ్రూక్లిన్లోని మెట్రోపాలిటన్ డిటెన్షన్ సెంటర్లో ఉంచారు. జనవరి 5 మధ్యాహ్నం న్యూయార్క్ ఫెడరల్ కోర్టులో మొదటి హియరింగ్ జరగనుంది. మడూరోను డిఈఏ ఏజెంట్లు ఎస్కార్ట్ చేస్తున్న ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి. అతను ఆరెంజ్ జంప్సూట్లో చేతులు కట్టినట్లు కనిపిస్తున్నది. ట్రంప్ మార్ ఏ లోగోలో ప్రెస్ మీట్ లో చెప్పారు. అమెరికా తాత్కాలికంగా వెనిజులాను నడుపుతుంది. ఆయిల్ ప్రవాహాన్ని పునరుద్ధరిస్తామంటున్నారు. వెనిజులాలో మడూరో మద్దతుదారులు నిరసనలు చేస్తున్నారు. రోడ్లపై టైర్లు కాలుస్తూ యాంకీ గో హోమ్ అంటూ నినాదాలు. కానీ అపోజిషన్ పార్టీలు సంబరాలు జరుపుకుంటున్నాయి. ఫైర్ క్రాకర్స్, డ్యాన్సులతో నగరాలు సందడిగా మారాయి. ప్రపంచవ్యాప్తంగా మిశ్రమ స్పందనలు వస్తున్నాయి. క్యూబా బ్రూటల్ అటాక్ అని ఖండించారు. 32 మంది క్యూబన్ సైనికులు మరణించారని చెప్పింది. లాటిన్ అమెరికా దేశాలు భయపడుతున్నాయి, ఇది కొత్త యుద్ధానికి దారితీస్తుందా అని. ఈ ఆపరేషన్ వెనిజులా భవిష్యత్తును అనిశ్చితంగా మార్చింది. అమెరికా పాత్ర పెరిగితే ఆయిల్ మార్కెట్ మారవచ్చు. మరిన్ని అప్డేట్స్ కోసం వేచి చూడాలి.